మనం ఆదికాండము 1వ అధ్యాయము నుంచి మనం బైబిల్ నేర్చుకుంటూ వస్తున్నాము. మనం ప్రభు కృపను బట్టి మనం ఇప్పుడు ఆదికాండం 2వ అధ్యాయము 16వ వచనానికి తీసుకొచ్చాడు. ఈరోజు 16వ వచనం నేను చదువుతాను, మీరు కూడా బైబిల్ చదవండి. మీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ చదవండి. బైబిల్ లేకుంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి హోలీ బైబిల్ అని కొట్టండి. అక్కడ ఏ భాష కావాలంటే ఆ భాష మీకు బైబిల్ లభిస్తుంది. ప్రియులారా, బైబిల్ అందరూ కూడా చదవచ్చు. మరి మా కులానికి కాదు, మాకు కాదు అని మీరు అనుకోకండి. అన్ని కులాల వరకు, అన్ని దేశాల వాళ్ళకు బైబిల్ ఒకటే దేవుడిచ్చిన గ్రంథం. ఇది ఇదివరకు చెప్పినట్టు మళ్ళీ ఒకటి చెప్తున్నాను. దేవుడు మనుషుల కొరకు రాసిన లెటర్ కనుక బైబిల్ మనకు దేవుడు రాసిన లెటర్ కనుక మీరు అందరూ కూడా చదవండి. మన తల్లిదండ్రులు, మన తోబుట్లు, మన రిలేటివ్స్ ఎట్లా మనకు లెటర్ రాస్తే చదువుతామో అదేవిధంగా దేవుడు రాసిన లెటర్ కనుక మీరు అందరూ కూడా చదివి సత్యాన్ని గ్రహించి పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి మీరు స్వతంత్రులు కావాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఇప్పుడు వాక్యం చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి.